రెండు గంటల ప్రాంతంలో ఈ ఘటన జరిగితే ఈ ఘటనకు సంబంధించి ఈ ఘటనకు సంబంధించి జరిగిన వివరాలను ఒక్కసారి గమనిస్తే ఈ ఘటనలో ప్రభుత్వం స్పందించకూడదు అన్న తాపత్రయము ఎక్కువగా కనిపిస్తూ ఉంది ప్రభుత్వం పదిహేడు మంది చనిపోతే ఈ ప్రభుత్వం మొట్టమొదటిగా సాయంత్రం నాలుగు గంటలకు హోం మంత్రి వచ్చి ప్రెస్ మీటును అడ్రస్ చేస్తూ తాను మాట్లాడినప్పుడు కూడా సహాయానికి సంబంధించి పర్యవేక్షించడానికి తాను అనకాపల్లికి వెళ్తున్నాను అన్న మాటల వాళ్ళ నోట్లో నుంచి రాలేదు మరో గంట తర్వాత అంటే సాయంత్రం ఐదు గంటల ఆ ప్రాంతంలో కార్మిక శాఖ మంత్రి ఎవరి పరిధిలోకి వస్తుందో ఈ డైరెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ అనేది ఎవరి పరిధిలోకి వస్తుందో ఈ కార్మిక శాఖ మంత్రి కూడా ప్రెస్ మీట్ పెట్టి ఎంతమంది చనిపోయారో తెలియలేదు అన్నాడు వివరాలు లేవు అని మాట్లాడతాడు తాను కూడా హుటాహుటిన అక్కడికి వెళ్ళాలి అనే తాపత్రయం కూడా చూపించడు ఘటన జరిగితే ఘటన జరిగిన తర్వాత ఘటన స్థలానికి కలెక్టర్ ఎప్పుడు పోయాడు అధికారులు ఎప్పుడు పోయాడు పోయారు కమిషనర్ ఎప్పుడు పోయారు అన్నది ఒక్కసారి గమనిస్తే ఇంకా బాధ కలిగించే అంశాలు అధికార పార్టీకి సంబంధించిన నాయకులు ఎప్పుడు పోయారు అని చూస్తే ఇంకా బాధ కలిగించే అంశాలు కనీసం ఘటన జరిగితే కనీసం అంబులెన్స్ను కూడా కనీసం మొబలైజ్ చేసి ఆ ప్రాంతానికి తీసుకొని రాని పరిస్థితి బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా కంపెనీకి సంబంధించిన బస్సుల్లో తీసుకొస్తా ఉన్నారు హాస్పిటల్లోకి తీసుకొని పోయే పరిస్థితి నేను ఒకసారి తేడా గమనించమని అడుగుతా ఉన్నా ఇలాంటి ఘటనే ఒకసారి మా ప్రభుత్వ హయాంలో కూడా జరిగింది ఎల్జీ పాలిమర్స్ అనే ఘటన జరిగింది కోవిడ్ మహమ్మారి ఉన్న సమయం అది మే మేలో జరిగింది మే రెండు వేల ఇరవై ప్రాంతంలో జరిగింది ఒకవైపున కోవిడ్ మహమ్మారి ఉంది ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం ఎలా పలికింది ఎలా స్పందించింది అని ఒకసారి కంపారిజన్ చేయాలి ఆ ఘటన ఆ ఘటన తెల్లవారుజామున రాత్రి మూడు గంటల మూడు గంటల నలభై నిమిషాలకు తెల్లవారుజామున మూడు నలభైకి ఆ ఘటన జరిగితే తెల్లవారుజామున మూడు నలభైకే ఘటన జరిగింది పగు పట్టపగలు కాదు జరిగితే ఐదు గంటల కల్లా కలెక్టర్ స్పాట్లోకి వెళ్ళాడు కమిషనర్ స్పాట్లోకి వెళ్ళాడు అంబులెన్సులు అప్పటికే ముమ్మరంగా మోహరించేసాయి గవర్నమెంట్ అంబులెన్స్ అన్ని కూడా తీసుకొచ్చాయి ప్రతి పే ప్రతి బాధితునికి కూడా తోడుగా ఉండే కార్యక్రమం జరిగింది ఆరు గంటలకల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకులు అందరూ కూడా స్పాట్ మీందుకు వెళ్ళారు తోడుగా ఉండే కార్యక్రమం చేశారు అదే రోజు పదకొండు గంటల కల్లా మధ్యాహ్నం కూడా కాదు మధ్యాహ్నం మునిపే పదకొండు గంటల కల్లా ఏకంగా ముఖ్యమంత్రి అంటే నేనే ఏకంగా ఏకంగా స్పాట్ స్పాట్ నేను స్పాట్ లీగ్ నేనే రావడం జరిగింది స్పందించిన తీరు గమనించి మనం అడుగుతా ఉన్నా వెంటనే ఇరవై నాలుగు గంటల్లోనే ఏకంగా కోటి రూపాయలు కాంపన్సేషన్ ప్రకటించిన పరిస్థితులు గతంలో ఎప్పుడు జరగల ఇట్లాంటి ఘటనలు జరిగినప్పుడు గవర్నమెంట్ ఎప్పుడూ కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకొని గవర్నమెంట్ ఎప్పుడూ కూడా బాధితుల పట్ల సానుభూతితో ఎప్పుడూ వ్యవహరించ ఇంతగా వ్యవహరించిన పరిస్థితులు ఎప్పుడూ లేవు మొట్టమొదటిసారిగా కోటి రూపాయలు కాంపన్సేషన్ ఇచ్చిన ఏకైక ప్రభుత్వం మొట్టమొదటిగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే మన ప్రభుత్వమే జగన్ ప్రభుత్వమే ఇచ్చిందని కూడా చెప్పడానికి కూడా సంతోషపడతా ఉన్నాను నేను ఇక్కడ ఇరవై నాలుగు గంటల్లోనే ఏకంగా ముప్పై కోట్ల రూపాయలు అక్కడికి ట్రాక్ అక్కడ ట్రాక్ అక్కడికి ఇమీడియట్లీ పంపించి బాధితులకు తోడుగా నిలబడడం జరిగింది ఎవరైతే ఎవరైతే దెబ్బలు తగిలాయో ఎవరైతే బాధ ఎవరైతే ఉన్నారో వాళ్ళని వెంటనే హాస్పిటల్లోకి చేర్పించడం మూడు రోజులు హాస్పిటల్లో ఉంటే పది లక్షల రూపాయల మీద కాంపెన్సేషన్ ఇవ్వడం హాస్పిటల్లోకి పెరిగిన మైనర్ ఇంజనీర్స్కి కూడా వెంటనే మూడు లక్షల రూపాయలు ఇవ్వడం ఎవరు వచ్చినా కూడా చిన్న చిన్న గాయాలతో వచ్చి వచ్చిన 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 వాళ్ళకు కూడా ఇరవై ఐదు వేల రూపాయల మేరకు వాళ్ళకు కూడా కాంపెన్సేషన్ ఇచ్చి పంపించడం ఏకంగా గ్రామాలకు గ్రామాలకు కూడా పదహైదు వేల మంది గ్రామాలు పదహైదు వేల మంది నివాసం ఉంటా ఉన్న చుట్టుపక్కల ఉన్న ఐదు గ్రామాలకు సంబంధించి ప్రతి ఒక్కరికి కూడా మళ్ళా పదివేల రూపాయలు కూడా ఇచ్చి కూడా తోడుగా నిలబడిన పరిస్థితులు ఆ రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో జరిగాయి నేను ఇక్కడ ఎందుకు చెప్తా ఉన్నాను అంటే మనిషి ఒక ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు స్పందించే తీరు ఎలా ఉంటుంది అన్నది చాలా ఇంపార్టెంట్ ఈ ఘటనలో చంద్రబాబు నాయుడు గారు మన చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి వచ్చినప్పుడు ఆయన ప్రెస్ మీట్ చూసి ఆశ్చర్యపోయా జగన్ జగన్ హయాంలో జరిగా ఈ ఘటనలు అని చెప్పి చెప్తాడు కానీ నేరాన్ని ఇక్కడ నుంచి డైవర్ట్ చేసే కార్యక్రమం చేస్తాడు కానీ ఆశ్చర్యం ఏమిటంటే చంద్రబాబు నాయుడు ఇంతకుముందు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన హయాంలో జరగలేదా ఈ ఘటనలో ఇటువంటివన్నీ ఎవరి హయాంలో అయినా కూడా జరుగుతాయి కానీ జరిగినప్పుడు ఒక ప్రభుత్వం ఎలా స్పందిస్తూ ఉంది అన్నది మోస్ట్ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఒక ప్రభుత్వం అన్నది స్పందించేటప్పుడు ఎంపత్తి చూపించాలి అంటే సానుభూతి చూపించాలి ప్రజల పట్ల బాధితుల పట్ల రెండోది ప్రభుత్వం చేయాల్సింది ఏమిటి అని అంటే రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి ఈ రెండు కూడా ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసింది